టీచర్లను అవమానించేలా మంత్రి అచ్చెన్న వ్యాఖ్యలు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మంత్రి అచ్చెన్నాయుడు యూటీఎఫ్కు వైఎస్ఆర్సీపీ ముసుగు వేస్తూ చేసిన వ్యాఖ్యలను ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాదులు ఓ ప్రకటనలో ఖండించారు. ఏపీటీఎఫ్ పీఆర్టీయూ అభ్యర్థులకు కూటమి ముసుగు వేయటం ద్వారా అధికార పక్షమే ఉపాధ్యాయ ఉద్యమంలో చీలికలు తెచ్చిందని విమర్శించారు. కూటమి బహిరంగంగా మద్దతు పలికిన అభ్యర్థి ఓడిపోవడం విద్యారంగంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు చెంపపెట్టుగా ఎప్పటికైనా గ్రహించాలని సూచించారు. రెండేళ్ల క్రితం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీడీఎఫ్ మద్దతుతో టీడీపీ అభ్యర్థులు గెలిచిన సంగతి గుర్తు చేసుకోవాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇప్పుడు ఊర ఓడిపోయారు కాబట్టి, ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి, ప్రభుత్వం బలపరిచిన అభ్యర్థి ఓడిపోయింది కాబట్టి ఉద్యోగులదే తప్పు అంటూ ఉద్యోగుల మీద తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటున్నారన్నమాట. సో గెలిస్తే ఉద్యోగులు గెలిపించారని, ఓడిపోతే ఉద్యోగులే ఓడిపించారని చెప్పేసి ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే అంటూ ఉన్నాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.